అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 6వ భాగం. శేఖర్ మహతి తమ బెడ్రూంలోకి వెళ్ళిపోయాక మహతీకి ఏదో గుర్తొచ్చినట్టు వెంటనే బయటకొచ్చింది. అరవింద్ కూడా సుహాని పడుకోపెట్టి బయటకొచ్చాడు. అప్పుడే విజిల్ వేసుకుంటూ ఎటో వెళ్తున్న సంజయ్ని మహతి పిలిచి, సంజు, సుహా మానసికంగా చాలా వీక్గా ఉన్నాడు. అందుకే మనం ఎన్ని సంవత్సరాలు సైకియాట్రిస్ట్ హెల్ప్ తీసుకుంటూ వచ్చాము. కానీ చూసావా, ఒక్క ఫోన్ కాల్ రాగానే ఇష్టం లేని క్యారెట్ బీట్రూట్ కూడా ఇష్టంగా తినేశాడు. నిజంగా ఆ అమ్మాయే కోడలైతే చాలా బాగుంటుంది సంజు. అందుకే నువ్వు అరవింద్కి హెల్ప్ చేస్తూ ఉండు. అరవింద్కి ఆడపిల్లలతో ఎలా ఉండాలో అస్సలు తెలియదు. కొంచెం వాళ్ళ మనసు ఎలా అర్థం చేసుకోవాలో నువ్వే నేర్పించు సంజు అన్నకి అంటూ అరవింద్ని చూస్తూ సంజయ్కి చెప్పింది మహతి. ఓ my God, ఈ విషయంలో నా సపోర్ట్ అన్నకెప్పుడూ ఉంటుంది మామ్. కానీ నువ్వు డాడ్ అస్సలు ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వకూడదు. మీరిద్దరూ వచ్చారంటే ఏదో ఒక టెన్షన్ అవుతుంది అంటూ నవ్వుతూ అన్నాడు సంజయ్. ఓకే ఓకే, మేమైతే అస్సలు ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వం, సరేనా? నువ్వైతే ఏమన్నా చెయ్యి, ఆ అమ్మాయే నాకు కోడలుగా రావాలి అని చెప్పి మహతి వెళ్ళిపోయింది. సంజయ్ నడుం మీద చేతులు పెట్టుకొని ఛాతిని పెద్దగా చేస్తూ తలపైకెత్తి అరవింద్ వైపు చూస్తూ, అన్నా చూసావా, నా జీవితం మొత్తం దారపోసి సంపాదించిన తెలివి నీకోసం వాడేస్తాను, నువ్వు నన్ను వాడుకో అనగానే, షటప్ సంజు, నీ లిమిట్స్లో నువ్వుండు, నువ్వు కూడా ఇందులో అస్సలు ఇన్వాల్వ్ అవ్వకు, నాది నేను చూసుకుంటాను చిన్నగా నవ్వుతూ తన పర్సనల్ రూమ్ వైపు నడుస్తూ అన్నాడు అరవింద్. సంజయ్ కూడా తోకలాగా వెనకే నడుస్తూ, అన్నా మనమిప్పుడు మంచి స్కెచ్ వేద్దాం. నేను చెప్పినట్టు గనక నువ్వు విన్నావనుకో, ఖచ్చితంగా రేపొదిన ఓ డార్లింగ్ నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళిపో అంటూ నీ వెంట పడి తీరాల్సిందే. ఆ మాటకి అరవింద్ నవ్వుతూ, ఈడియట్, డీసెంట్గా ఉండటం రాదా నీకు అంటూ సంజయ్ మీదకి ఏదో విసిరేశాడు అరవింద్. సంజయ్ దాన్ని చటుక్కున పట్టుకున్నాడు. ఏంటి అని గమనించగానే ఆనందంతో ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి సంజయ్కి. గర్నే ఈగల్ రేస్ కార్ 100 సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా స్పెషల్గా డిజైన్ చేసిన 5 కార్లని రిలీజ్ చేసింది. అందులో ఒక కారు కీనే అరవింద్ సంజయ్ మీదకి విసిరేశాడు. సంజయ్ అడగకుండానే తన ఆశ తీరినందుకు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ, అన్నా నువ్వు నిజంగా సూపర్, వదిన నీకు దక్కుతుందనే కదా ఈ గ్రేట్ గిఫ్ట్ ఇచ్చావు, thank you, thank you so much. వదినంటే నీ మనసులో నిజంగా అంత క్రేజ్ ఉందా? పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? సంతోషంగా కార్ కీస్ని చూస్తూ అడిగాడు సంజయ్. అవును అన్నట్టు కనురెప్ప వేసి తల ఊపాడు అరవింద్.
ఓహో, you are in love. Okay, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఆ అమ్మాయి వెంట పట్టం అనేది వీడియో గేమ్లో ఆడుకోవటం లాంటిది. అందులో 3 లెవెల్స్ ఉంటాయి. అవి easy mode, normal mode, difficult mode, hell mode. మన మేఘన అనగానే తలపైకెత్తి అరవింద్ సీరియస్గా చూశాడు. సారీ సారీ, మేఘనా కాదు, వదిన. నాకు బ్యూటీ. Okay cool. వదిన డెఫినెట్గా హెల్ మోడే. ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. దాన్ని నువ్వు మనీతో కొనాలనుకున్నావు. కానీ వదిన ఆ టైపు కాదు. తను నీతో బెడ్ షేర్ చేసుకుని ప్రెగ్నెంట్ అయితే నీతోనే ఉంటుంది అనుకున్నావు. అది కుదరదు. ఎందుకంటే తన కెరియర్లోనే ఇప్పుడు ఫోకస్డ్గా ఉంది. కాబట్టి నువ్వు ప్రేమతోటే అంతా సాధించాలి. నీ మనసు లోపల ఎక్కడో ఉండుంటుంది కదా, అది బయటికి తీ. చాలు, ఇంకా నీ ప్రేమ పురాణం ఆపుతావా? వెళ్ళింకా అన్నాడు అరవింద్. అప్పుడే ఎవరో తలుపు తీసిన శబ్దం వినిపించి వెనక్కి తిరిగి చూశారు. సుహాన్ నిలబడున్నాడు. డిన్నర్ తర్వాత సుహాన్ తన బెడ్రూమ్ దాటి అస్సలు బయటికి రాడు. ప్రశాంతంగా హాయిగా పడుకోవాలనుకుంటాడు. సర్వెంట్స్ కూడా వాళ్ళ డ్యూటీస్ పూర్తి చేసుకుని గదిలోకి వెళ్ళారంటే అస్సలు బయటికి రారు. మొత్తం నిశ్శబ్దం. అలా ఉండమని మహతి ముందుగానే కండిషన్ పెట్టింది. ఎటువంటి పరిస్థితిలో సుహా లెగిసొచ్చాడో అర్థం కాక సంజయ్ అరవింద్ చూస్తున్నారు. సుహా పరిగెత్తుకునొచ్చి అరవింద్ కాలుని గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు అరవింద్కి అర్థమైంది మేఘనా దగ్గరికి తీసుకెళ్ళమంటున్నాడు అని. సుహా, ఇంత లేట్ నైట్ ఆంటీని డిస్టర్బ్ చేయకూడదు, అలా వెళ్ళటం తప్పు. అయినా సరే సుహా కాల్ని పట్టుకుని వదలకుండా పక్కనే ఉన్న సెల్ ఫోన్ వైపు చూశాడు. నో సుహా, ఆల్రెడీ డిన్నర్ టైంలో ఒక ఫోన్ కాల్ అయిపోయింది. రోజు ఇలా అల్లరి చేశావంటే అస్సలు ఊరుకోను. అరవింద్ని చూసి అలిగినట్టు మొహం పెట్టి సుహా పరిగెత్తుకునెళ్ళి సంజయ్ కాల్ని గట్టిగా పట్టుకున్నాడు. సంజయ్ మోకాళ్ళ మీద కూర్చుని సుహా భుజం మీద చేతులేసి తన్ని చూస్తూ, డార్లింగ్, మీ బాబాయ్ అసలే చాలా వీక్, నువ్వు ఇలా ముద్దు ముద్దుగా చూసావనుకో ఎత్తుకొని మీ ఆంటీ దగ్గరికి తీసుకెళ్ళిపోతాను. మీ డాడ్కి కోపం వస్తుంది, మీ డాడ్ని ఓడించడం నా వల్ల అస్సలు కాదు, నువ్వు డాడ్ దగ్గరికే వెళ్ళాలి అంటూ చేతులెత్తేశాడు సంజయ్. సుహా ఎప్పుడు తన తెలివితేటలు పనిచేయనప్పుడు తింటం మానేసి గదిలో కూర్చొని డోర్ లాక్ చేసుకుంటాడు. అప్పుడే సైకియాట్రిస్ట్ని పిలిపించి నానా హంగామా చేస్తారు. ఇప్పుడు అలాంటి టెన్షన్ లేదు. సుహా బొజ్జ నిండా తినేశాడు. అదే మాట అరవింద్ సుహాని తక్కువ అంచనా వేస్తూ సంజయ్కి చెప్పాడు. సంజయ్ హమ్మయ్య అనుకునే లోపులో కింద నుండి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయి. హడావుడిగా ఇద్దరు పరిగెత్తుకెళ్లారు. అరవింద్ సంజయ్ కంగారుగా లివింగ్ రూమ్కి పరిగెత్తేసరికి అక్కడ మొత్తం చిందర వందరగా సామాన్లు పడేసున్నాయి. పెద్ద శబ్దం చేస్తూ ఫ్లవర్ వాజ్ని, ఫోటో ఫ్రేముల్ని, గాజు గ్లాసుల్ని పగల కొడుతున్నాడు సుహా.
అరవింద్ కోపంతో సుహాన్ స్టాప్ it అంటూ గట్టిగా అరిచాడు. అలా కోపం వచ్చినప్పుడు మాత్రమే సుహాన్ అని పూర్తి పేరు పెట్టి పిలుస్తాడు అరవింద్. ఆ కోపానికి భయపడిపోయి సుహా కదలకుండా వణుకుతూ నిలబడిపోయాడు. పక్కనే ఉన్న సంజయ్కి సుహాని చూడగానే బాధేసింది. అన్నా, కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకో, వాడు చిన్నోడు, ఏమడుగుతున్నాడు? వదిన దగ్గరికి వెళ్తానని అంతే కదా, తీసుకెళ్తే అయిపోతుంది. ఆ మాట వినగానే సుహా పెదవులు విచ్చుకున్నాయి. అరవింద్ సంజయ్ని సీరియస్గా చూశాడు. ఇక ఏమీ చేయలేను అన్నట్టు భుజాలాడించి ఒక అడుగు వెనక్కేశాడు సంజయ్. మళ్ళీ డీలా పడిపోయాడు సుహా. అరవింద్ చాలా కోపంగా సుహా దగ్గరికెళ్ళి తన రెండు చేతులు గట్టిగా పట్టుకుని సోఫాలో కూర్చోపెట్టాడు. సంజయ్ పరిస్థితి చెప్పు కతుక్కున్న చూయింగ్ గమ్ములా అయిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక వెనక్కొచ్చి అరవింద్కి తెలియకుండా చిన్నగా మేఘనాకి కాల్ చేశాడు. మేఘన తన గదిలో కంప్యూటర్లో ఆన్లైన్ చాటింగ్ గమనిస్తూ రేపటి స్క్రిప్ట్ని చదువుకుంటూ ఉంది. ఆ చాటింగ్ అంతా ఆడియన్స్ తమ క్యారెక్టర్స్ గురించి ఏమనుకుంటున్నారు అన్న దాని గురించి. విసుగ్గా అనిపించి కంప్యూటర్ ఆఫ్ చేసి తన స్క్రిప్ట్ని ఇంట్రెస్ట్గా చదవటం మొదలుపెట్టింది. అప్పుడే తన సెల్ ఫోన్ రింగ్ అయింది. కొత్త నెంబర్ని చూసి తన ప్రొడక్షన్ టీం నుంచి అయ్యుంటుందని వెంటనే కాల్ పికప్ చేసింది. హాయ్ బ్యూటీ, నువ్వు వెంటనే ప్లాటినం ప్యాలెస్కి రా, ఇక్కడ సుహా పరిస్థితి ఏమీ బాలేదు అని సంజయ్ అంటుండగానే అటువైపు నుండి మేఘనాకి ఏదో పగిలిపోయిన పెద్ద శబ్దం వినిపించింది. సంజయ్, అన్నా కామ్ డౌన్ అన్నా, ప్లీజ్, అంత కోపం వద్దు అని కంగారుగా అంటూ మేఘనాతోటి please beauty, come fast, help me please. ఆ మాట వినగానే సుహాకి ఏదో అయ్యుంటుందని కంగారు పడిపోయి ఓకే ఓకే వస్తున్నాను, ఒక్క 10 నిమిషాల్లో అక్కడుంటాను అంటూ ఫోన్ పెట్టేసింది మేఘన. ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకుని ప్లాటినం ప్యాలెస్కి వెళ్ళాలంటే మినిమం 40 నిమిషాలు పడుతుంది. అందుకే మేఘన తన గరేజ్లో ఉన్న మోటార్ బైక్ తీసి చాలా స్పీడ్గా వెళ్ళింది. ఈలోపు సంజయ్ అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్కి మేఘన ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పాడు. ఆల్రెడీ ఒక సర్వెంట్ మేఘనా కోసం బయట వెయిట్ చేస్తూ ఉంది. మేఘన ప్లాటినం ప్యాలెస్కి 10 అంటే 10 నిమిషాల్లో చేరుకుంది. ఎవ్వరూ తన్ను ఆపలేదు. మోటార్ బైక్తో డైరెక్ట్గా లోపలికొచ్చింది. మేఘన skin tight black leather top pant వేసుకుని నడుచుకుంటూ వేసుకున్న హెల్మెట్ని తీస్తూ వచ్చేసరికి సంజయ్ ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు అని పాడుకుంటూ ఎదురెళ్ళాడు. మేఘన ఇదంతా పట్టించుకునే పరిస్థితిలో లేదు. గబగబా నడుచుకుంటూ లివింగ్ రూంలోకి వచ్చింది.
అరవింద్ సుహా రెండు చేతులు గట్టిగా పట్టుకున్నాడు. సుహా వదిలించుకుందామని లాక్కుంటున్నాడు. అక్కడంతా చిందరవందరగా ఉంది. మేఘనాకి ఏమీ అర్థం కాలేదు. నిన్న సంతోషంగా నవ్వుతూ చిన్ని మహారాజులా ఉన్న సుహా ఇప్పుడు గింజుకుంటూ భయపడుతూ బాధపడుతూ ఉండటం మేఘన తట్టుకోలేకపోయింది. పరిగెట్టుకునెళ్ళి సుహాని దగ్గరికి తీసుకుంది. అరవింద్ గారు, ఏం చేస్తున్నారు? నేను బయటదాన్నే కావచ్చు, కానీ ఈ పరిస్థితుల్లో చెప్పక తప్పట్లేదు. పిల్లల్ని లాలించాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పైగా సుహా పరిస్థితి వేరు. మానసికంగా దెబ్బతిన్నాడని మీరే చెప్పారు. అంటే సుహా విషయంలో ఇంకాస్త ఓపిగ్గా ఉండాలి. చూసారా సుహా ఎంత భయపడిపోయాడో అంటూ సుహాని ఎత్తుకుంది మేఘన. కోపం తగ్గిన అరవింద్ తప్పు చేసినట్టు తల వంచుకుని నిలబడ్డాడు. సంజయ్ తనలో తనే నవ్వుకుంటూ అరవింద్ పక్కకొచ్చి, ఏమన్నా బెండైపోయావా? నేను అడ్డొచ్చినప్పుడు ఏమన్నావు? సీరియస్గా చూసిందే కాక పిల్లల్ని ఎలా పెంచాలో నాకే చెప్తున్నావా అన్నావు, ఇప్పుడేమైంది అని అరవింద్కొక్కడికే వినిపించేలా చిన్నగానే పొట్ట పట్టుకుని నవ్వుకుంటూ మేఘనా పక్కకొచ్చి నిలబడ్డాడు. మేఘనా సుహానెత్తుకుని సోఫాలో కూర్చోపెట్టి తన వైపు తిప్పుకుని, క్యూటీపై ఏం జరిగింది? ఎందుకు క్యూటీపైకి కోపం వచ్చింది? ఆంటీకి చెప్పు అంటూ గారం చేస్తూ అడిగింది. అక్కడే ఉన్న సంజయ్, సుహా మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాడు బ్యూటీ. అన్నకి చెప్పి తీసుకెళ్ళమన్నాడు, కుదరదన్నాడు. కనీసం కాల్ చేయమనైనా అడిగాడు, అది కుదరదన్నాడు. అందుకే ఈ గోలంతా చెప్పాడు. అది విన్న మేఘన, అరవింద్ గారు, క్యూటీపై నాతో మాట్లాడితే మీకేమైనా ఇబ్బందా? అయినా క్యూటీపై నా గురించి ఇంత గోల చేశాడా? నన్ను చూడాలనుకుంటున్నాడా? నేను చెప్తే తింటున్నాడా? నా ప్రభావం తన మీద అంతగా ఉందని నేను అనుకోలేదు. నిజం బ్యూటీ, సుహా మిమ్మల్ని చూడాలని, మాట్లాడితే వినాలని చాలా ఆరాటపడుతున్నాడు. ఆ రోజు కూడా గదిలో మీ ఇద్దరు స్టక్ అయిపోయిన రోజు మేము వచ్చేసరికి కాన్షియస్లో లేవు. అప్పుడు కూడా సుహా ఎవ్వరినీ నీ దగ్గరికి రానివ్వలేదు, అన్నయ్యని మాత్రమే రానిచ్చాడు. అన్న రెండు చేతుల మీద నిన్నెత్తుకుని హాస్పిటల్కి తీసుకొచ్చాడు. అప్పటి వరకు సుహా ప్రశాంతంగా లేడు. లెగిసేసరికి కనిపించలేదు. నువ్వు రాసిచ్చిన నోటు చూసి అప్పుడు కుదురుగా కూర్చున్నాడు. ఆ సాయంత్రమే మళ్ళీ చూడాలని కంగారు పెట్టాడు. అందుకే అంత రాత్రివేళ అన్నా సుహాన్ మీ ఇంటికొచ్చారు. ఆ మాట వినటంతోనే ఆశ్చర్యపోయింది మేఘన. అరవింద్ తనే స్వయంగా తన్నెత్తుకొని హాస్పిటల్కి తీసుకెళ్లటం వినగానే మేఘన అరవింద్ వైపు ఆశ్చర్యంగా చూసింది.
అందుకే అన్న కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నాడు. నీ దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు తీసుకురావడం కుదరదు. నీ మాట వింటే కానీ తినడు. అలా అయితే చాలా ఇబ్బంది కదా అన్నాడు సంజయ్. పరిస్థితి అర్థమైంది మేఘనాకి. మేఘన సుహాని ఒళ్ళో కూర్చోపెట్టుకుని దగ్గరికి తీసుకుంటూ, క్యూటీపై నువ్వు చేసింది రైటా చెప్పు అంటూ అడిగింది. కాదు అన్నట్టు తల అటూ ఇటూ ఊపాడు సుహాన్. బ్యాడ్ బాయ్స్ మాత్రమే ఇలా చేస్తారు. నీకెప్పుడైనా నన్ను చూడాలనిపించిందనుకో డాడ్ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండు. నన్ను మిస్ అవుతున్నావనుకో డాడ్ హ్యాండ్ మీద కిస్సు. అదే మన కోడ్. ఇంకెప్పుడు ఇలా అన్నీ పగలకొట్టకూడదు, నాకు ప్రామిస్ చేయి అంటూ చేయి చూపించింది మేఘన. ప్రామిస్ అన్నట్టు సుహాన్ వెంటనే తన చేయి వేశాడు. సుహాన్ అన్నం తినకుండా ఉండటం, ఇలా వస్తువులన్నీ పగలకొట్టటం, ఇలాంటి అలవాట్ల నుంచి బయటపడేయటానికి సైకియాట్రిస్ట్ చాలా ప్రయత్నిస్తూ ఉండేది. కానీ మేఘన మాట్లాడుతుంటే సుహాన్ తన ఆధీనంలో లేని వ్యక్తిలా తల ఆడిస్తూ వింటూ మేఘన ఏది చెప్తే అది చేస్తున్నాడు. అది చూసి అరవింద్ షాక్ అయ్యాడు. మొదట్లో ఆ గదిలోని సుహాతో పాటు మేఘన ఉండటం చూసి సుహా తల్లేమో తన్ని తీసుకెళ్లడానికి వచ్చిందేమో అని చాలా భయపడిపోయాడు అరవింద్. కానీ సుహా గురించి మేఘనాకి ఏమీ తెలియకపోవటం, సుహా మేఘనాకి చాలా దగ్గరవటంతో పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు అరవింద్. కానీ మేఘనా గతమేంటో తనెందుకు ఒప్పుకోవట్లేదో అరవింద్కి తెలీదు. అరవింద్ ఆలోచిస్తూ ఉండగానే మేఘన చిన్నగా పాట పాడుతూ సుహాన్ని నిద్రపుచ్చింది. సుహా పూర్తిగా నిద్రలోకెళ్ళాక మంచం మీద పడుకోపెట్టి బయటకొచ్చింది మేఘన. అక్కడే ఉన్న సంజయ్, ఏంటి బ్యూటీ, అన్నీ చిన్నపిల్లల్ని పడుకోబెట్టే పాటలేనా, ఇంకా ఏమైనా వచ్చా అంటూ అడిగాడు. ఏవో ఒకటి రెండు వచ్చు, ఇవి కూడా సుహా కోసం నేర్చుకున్నాను అంతే అంది మేఘన. సంజయ్ వెనక్కి తిరిగి నడుస్తూ, మరి నా కోసం మూన్లైట్లోని ఒక్క మంచి పాట పాడతావా అంటూ అడిగాడు. సంజయ్ వెనకే వస్తున్న మేఘన చేతికున్న హెయిర్ బ్యాండ్ తీసి వదులుగా ఉన్న జుట్టుకి పెట్టుకుంటూ ఉంటే అది చూసిన అరవింద్కి మేఘన చాలా కొత్తగా అనిపించింది. నిన్న చూసిన మేఘన వేరు, ఇప్పుడు మేఘన వేరు. నిన్న ఇంట్లో చూసినప్పుడు చాలా పద్ధతిగా కుర్తా పైజామా వేసుకునుంది. ఇప్పుడేమో ఫుల్ పాష్గా ప్యాంటు షర్టు వేసుకునుంది. సంజయ్ అన్న మాటకి మేఘన నవ్వుతూ తన వెనకాల నడుస్తుండగా అరవింద్ సంజయ్ని సీరియస్గా చూశాడు. అన్న చాలా జలసీ ఫీల్ అవుతున్నాడని అక్కడి నుండి పక్కకి తప్పుకున్నాడు సంజయ్. మేఘన, నువ్వు ఇక్కడికి దగ్గరలోనే ఉన్నావా? అరవింద్ అడిగాడు. లేదు అరవింద్ గారు, నేను నా అపార్ట్మెంట్లో ఉన్నాను. సంజయ్ కాల్ చేసేసరికి అప్పటికప్పుడు మోటార్ బైక్ మీద వచ్చేశాను. అందుకే 10 నిమిషాల్లో చేరుకున్నాను గర్వంగా చెప్పింది మేఘన.
ఇలాంటి డ్రెస్లో రావటంలో ఆశ్చర్యం లేదనిపించింది అరవింద్కి. కానీ నిన్నటికీ ఇప్పటికీ చాలా అందంగా కనిపిస్తుంది. ఎటువంటి డ్రెస్ అయినా తన ఒంటికి ఇట్టే నప్పుతుంది అనిపించింది. కానీ అలా రావటం చాలా డేంజరస్. ఈసారి అలాంటి ప్రయత్నం చేయకు మేఘనా అన్నాడు అరవింద్. ఓకే అరవింద్ గారు, సుహా పడుకున్నాడు, నాకు కూడా నిద్ర వస్తుంది, వెళ్తాను ఆవలిస్తూ చెప్పింది మేఘన. అది మేఘన, నాకు ఒక చిన్న ఫేవర్ ఇబ్బందిగా అడిగాడు అరవింద్. అరే అరవింద్ గారు, అంత ఇబ్బంది పడుతున్నారు, చెప్పండి, నేను చేయగలిగిందైతే వెంటనే చేసేస్తాను. ఆర్డర్ వేస్తే చిటికలో పనైపోయే అరవింద్ కూడా చాలా నెమ్మదిగా రిక్వెస్ట్గా అడగటం మేఘనాకి ఇబ్బందిగా అనిపించింది. అది సుహా కండిషన్ చూస్తున్నావు కదా, అందుకని మాతో కలిసి కొన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా. ఆ మాట వినగానే కళ్ళల్లో గుడ్లు బయటకు వచ్చేసాయేమో అనిపించింది మేఘనాకి. భయపడిపోయింది. అది భయమో ఆశ్చర్యమో కూడా తన పరిస్థితి తనకే తెలియట్లేదు. తల మీద గోక్కుంటూ, నన్ను ఇక్కడుండమంటారా, మొత్తం ఇక్కడికి వచ్చేయటమంటే అని ఆలోచిస్తూ ఉండిపోయింది. సుహా నీకు చాలా దగ్గరయ్యాడు. అడిగిన ప్రతిసారి నీ దగ్గరికి తీసుకురావటం కష్టం. నువ్వు మాట్లాడందే ఒప్పుకోవట్లేదు. ఇక్కడ నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నీ సొంత ఇల్లులా ఉండొచ్చు. సుహా భవిష్యత్తు కోసం తన మంచి కోరే తండ్రిగా ఇది నా రిక్వెస్ట్ అనుకో అన్నాడు అరవింద్. పక్కనే ఉన్న సంజయ్ మాత్రం అన్నేదో కావాలనే ప్లాన్ చేస్తున్నాడా లేకపోతే నిజంగానే అడుగుతున్నాడా అన్నట్టు తీవ్రమైన చూపులతో చూస్తున్నాడు. కానీ అన్న ఐడియా సూపర్, నిజంగా అమేజింగ్. మధ్యలో ఉన్న అడ్డంకులన్నీ తప్పించుకొని డైరెక్ట్గా గర్ల్ ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుంటాడు. ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఆహా, అన్న సుహా కండిషన్ని మంచి అడ్వాంటేజ్గా తీసుకున్నాడు, అదిరిపోయింది అనుకున్నాడు సంజయ్. ఒక్కసారిగా సుహా బెడ్రూమ్లో నుంచి పెద్ద సౌండ్ వచ్చింది. సుహా మంచం మీద నుంచి దిగి మేఘన ఉందో లేదో చూడటానికి బయటకొస్తూ అక్కడున్న బెడ్ ల్యాంపుకి తగిలి కింద పడిపోయాడు. మేఘన పరిగెత్తుకుని వెళ్ళింది. వెనకాలే అరవింద్, సంజయ్ కూడా వెళ్ళారు. సుహా మత్తులోనే ఉన్నాడు, కానీ నిల్చునున్నాడు. ఏదో బాధగా తన్నెవరో రాక్షసులు లాక్కెళ్ళిపోతున్నట్టు మేఘనా వైపు దీనంగా చూశాడు. ఆ చూపులు మేఘనాకి ఎవరో చెట్టెనకాల నుండి తనకు తెలియకుండానే గుండెలో బాణం దించినట్టు అనిపించింది. గబగబా పరిగెత్తుకునెళ్ళి సుహానెత్తుకుని మంచం మీద పడుకోపెట్టి తను తన పక్కనే కాసేపు పడుకుంది. సుహా భుజం మీద జోకుడుతూ నెమ్మదిగా తను ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. ఏంటిది, సుహా విషయంలో నేనెందుకు ఖచ్చితంగా ఉండలేను అని చెప్పలేకపోతున్నాను? సుహా కూడా నాకు ఎమోషనల్గా చాలా దగ్గరయ్యాడు. ఇలాంటి పరిస్థితి ఉంటే అరవింద్ గారి భవిష్యత్తుకి నేనే అడ్డవుతాను. కాబట్టి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవటమే మంచిది.
మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.